బెంగాల్లో రామదాస్ అనే ఒక గొప్ప భక్తుడుండేవాడు. అతని నియమం ఏమిటంటే ప్రతి ఏకాదశికి బెంగాల్ నుంచి jagannath Puri వరకు నడుచుకుంటూ వెళ్లడం. పూరికి చేరుకున్నాక ఉదయం సముద్రంలో స్నానం చేసి మహాప్రసాదం స్వీకరించి రాత్రి శయనారతి అయిన తరువాత ఆలయం బయట కూర్చుని కీర్తన చేసేవాడు. మహాప్రభు Jagannath అతని భక్తికి ఎంతో ప్రసన్నుడై అతనిపై అపారమైన ప్రేమను చూపించేవాడు. కాలం గడిచింది. రామదాస్ వృద్ధుడయ్యాడు. శరీరంలో శక్తి తగ్గినా వ్రతం మాత్రం మార్చలేదు. అతని మనసు మాత్రం భక్తితో నిండి ఉండేది. అతని నిస్వార్థ భక్తిని చూసి Jagannath కి కరుణ కలిగింది. ఆ ఏకాదశి రోజున రామదాస్ పూరికి వచ్చి కీర్తన చేస్తూ కళ్ళు మూసుకుని ప్రభువును ధ్యానిస్తున్నాడు. అప్పుడే Jagannath అతని ధ్యానంలో ప్రత్యక్షమై ఇలా అన్నాడు, రామదాసా, ఇక పూరికి రావడం ఆపు. నిన్ను ఇలా కష్టపడుతూ చూడడం నాకు బాధగా ఉంది. రామదాస్ అన్నాడు, ప్రభూ, మీకు బాధేస్తే నేను రాను. కాని వచ్చే ఏకాదశికి మీరు నాకు కనిపించకపోతే నా ప్రాణం పోతుంది నాథా. Jagannath అన్నాడు, సరే, ఒక పని చెయ్యొచ్చు. నువ్వు పూరికి రాకుండానే నన్ను కూడా దర్శించగలవు. రామదాస్ ఆశ్చర్యంగా అడిగాడు, అది ఎలా ప్రభూ? Jagannath అన్నాడు, వచ్చే ఏకాదశికి ఒక బండిని తీసుకురా. నేను నిన్ను వెంట పెట్టుకుని నీ ఇంటికి వస్తాను. రోజంతా ప్రేమగా నన్ను చూడు, నేను నిన్ను చూస్తాను. రామదాస్ వెంటనే అన్నాడు, ప్రభూ, మీరు ఇక్కడే సుఖంగా ఉండండి, నేనే వస్తాను. నాకు ఎలాంటి కష్టం లేదు. కాని Jagannath నవ్వుతూ అన్నాడు, కాదు, నేను నిర్ణయం తీసుకున్నాను. వచ్చే ఏకాదశికి నీతోనే వస్తాను. రామదాస్ ఒకేసారి ఆనందంగానూ బాధగానూ ఉన్నాడు. ఏకాదశి వచ్చింది. రామదాస్ ఎద్దుల బండిపై పూరికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న పూజారులడిగారు, రామదాసా, ఈ రోజు బండిపై వచ్చావు, ఏమైనా విశేషమా? అతను చెప్పాడు, లేదు లేదు, వృద్ధుడని కదా, అందుకే. రాత్రి అయ్యింది. శయనారతి కూడా అయిపోయింది. రామదాస్ కూర్చుని ప్రభువు కోసం ఎదురుచూస్తున్నాడు. అప్పుడతను ఏమి చూశాడంటే, పీతాంబరంతో, తలపై నెమలి పింఛంతో సాక్షాత్తు మహాప్రభు Jagannath ఆలయం నుంచి బయటికి వచ్చాడు. అంతేకాదు, తన ఆభరణాలు, వస్త్రాలు అన్నింటినీ ఒక మూటగా కట్టి రామదాస్ వైపు వస్తున్నాడు. రామదాస్ మళ్లీ అడిగాడు, ప్రభూ, ఇంకోసారి ఆలోచించండి, రావాలా ఉండాలా? Jagannath అన్నాడు, తీర్మానమైపోయింది, నీతోనే వస్తాను. రామదాస్ మనసులో అనుకున్నాడు, నేను వద్దని ఆపుతున్నా వీరే రావాలంటున్నాడు. బండి వద్దకు వెళ్ళాక Jagannath అన్నాడు, ఈ ఎద్దులు వృద్ధులు, నేను మూడు లోకాల భారమంతా మోసేవాడిని, వీరిమీద కూర్చుంటే వెంటనే వైకుంఠానికి పోతారు. నిష్కపటుడైన రామదాస్ అన్నాడు, ప్రభూ, నా దగ్గర ఉన్నది ఇదే, దయచేసి దీనితోనే సరిపెట్టండి. Jagannath నవ్వి అన్నాడు, సరే. అతను ఎద్దులపై చేయి వేసిన వెంటనే అవి బలవంతులుగా మారాయి. Jagannath అన్నాడు, పక్కకు జరుగు, నేను బండి నడుపుతాను, ఇది నా పని. రామదాస్ అన్నాడు, నేనే నడుపుతాను ప్రభు. Jagannath అన్నాడు, కాదు, నేను నడుపుతాను. అలా ద్వారకాధీశ్వరుడు ఎద్దులను తోలుతూ ముందుకు, రామదాస్ వెనక కూర్చుని ప్రయాణం ప్రారంభమైంది. మంగళారతి సమయం వచ్చినప్పుడు పూజారులు అంటున్నారు, సుభద్రమ్మ, బలరామయ్య ఉన్నారు, కాని Jagannath ఎక్కడా? అల్లకల్లోలం రేగింది. Jagannath దొంగిలించబడ్డాడు, వెతకండి. రాత్రంతా ఆలయం బయట ఉండే రామదాస్పై అందరూ అనుమానం వేశారు. Jagannath పూజారులు వస్తున్నారని ముందే తెలుసుకున్నాడు. ఇంకా పూరి సరిహద్దు దాటి వెళ్లలేదు. Jagannath అన్నాడు, Ramadas, నన్ను ఎక్కడో దాచుకో, పూజారులు నీ దగ్గరికి వస్తున్నారు. పక్కనే ఒక చెరువుంది. దాని వెనక ఒక చిన్న గుహలా ఉంది. Ramadas అక్కడే Jagannath దాచాడు. కాని పీతాంబరి ఒక మూల బండిలోనే ఉండిపోయింది. పూజారులు వచ్చి అతన్ని వెతికారు. ఆ పీతాంబరి చీరను చూసి ఏమీ అడగకుండా Ramadasను కొట్టడం ప్రారంభించారు. అప్పుడు చెరువు వైపు నుండి గంభీరమైన స్వరం వచ్చింది. అయ్యో మూర్ఖులారా, నన్ను ఎవరో బలవంతంగా తీసుకెళ్లగలరా? కాదు, నేను స్వయంగా వచ్చాను. అందరూ పూజారులు చూశారు. Jagannath నుదురు నుండి రక్తం కారుతోంది. చెరువు మొత్తం ఎర్రగా మారిపోయింది. అందరూ ప్రభూ కాళ్లపై పడ్డారు. క్షమించండి ప్రభూ. Jagannath కోపంగా అన్నాడు, క్షమా? నా భక్తుడిని కొడతారా? అలా Jagannath Ramadasతో కలిసి వెళ్లిపోయాడు. కొన్ని రోజులకు పూజారులు మళ్లీ వచ్చి అడిగారు, ప్రభూ, మా జీవనం ఎలా? మీరు లేకపోతే మేము ఎలా బ్రతుకుతాం? Jagannath అన్నాడు, ఇదే తేడా నిజమైన భక్తుడికి స్వార్థ భక్తులకి. తర్వాత అన్నాడు, సరే, నా బరువుకి సమానంగా బంగారం ఇస్తాను, సరిపోతుందా? పూజారులు ఆనందించారు. చాలా బరువు ప్రభు, ఎంతో బంగారం వస్తుంది. Jagannath Ramadasను చూసి అన్నాడు, ఏర్పాటు చేయండి. Ramadas అన్నాడు, ప్రభూ, ఇది తప్పు, నా దగ్గర ఏముంది, బంగారం ఎలా ఇస్తాను? అప్పుడు Jagannath అన్నాడు, నీ భార్య ముక్కుపై ఉన్న చిన్న బంగారు పుడగ తీసుకురా, ఒక తులసి దళం తెమ్ము, మిగతా సంగతి నేను చూపిస్తాను. నేనేమో పరమాత్ముడిని కదా. తూకం పెట్టగా Jagannath బరువు ఆ చిన్న బంగారు పుడక కంటే కూడా తక్కువగా అయ్యింది. Jagannath అన్నాడు, తీసుకుపోండి, ఇదే మీ జీవనానికి సరిపోతుంది. పూజారులకు మాటే రాలేదు. తిరిగి ఖాళీ చేతులతో పూరికి వెళ్లిపోయారు. దేవుణ్ణి ఎవరూ కట్టేయలేరు, కానీ ప్రేమకు బంధింపబడతాడు.